నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మొత్తం యావత్ ప్రపంచం మొత్తము భారతదేశం వైపు, భారతదేశంలోని సాంప్రదాయాల వైపు చూస్తూ ఉన్నాయి ఈ రోజున. కానీ అన్నీ ఉన్న అల్లు నోట్ల శనన్నట్టు ఈ యొక్క తులసివనంలో గంజాయి మొక్క మాదిర కొంతమంది చేసేటువంటి కొన్ని అకృత్యాలు అయితే నిజంగా అది అంత బాధాకరంగా ఉంటుంది. వాళ్ళని ఏమి చేయాలో నిజంగానే ఆ గల్ఫ్ కంట్రీస్లో మాదిర నడి రోడ్లో పెట్టి వాళ్ళని ఏదన్నా చేస్తే బాగుండు అనేటువంటి చట్టాలు ఖచ్చితంగా రావాలా. ఎన్నిసార్లు చెప్పినా కూడా గోవుల్ని అక్రమంగా తరలించకూడదు, వాటి మాంసాన్ని వినియోగించకూడదు, హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయకూడదని ఎన్నిసార్లు చెప్పినా కూడా అనేక మార్లు ఇటువంటి అఘాయిత్యాలు జరుగుతూనే పోతున్నాయి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూడండి. నిజంగా నేను చూపించేటువంటి ఫోటో, అక్కడ ఒక కంటైనర్లో కుక్కి పెట్టేసినారు. అసలు వాటికి ఊపిరి ఆడకుండా అసలు బయట పెట్టుకున్నాయి వాటి మూతులన్నీ. వాస్తవంగా చెప్పాలంటే దాదాపు 5 కంటైనర్లో ఒక్కొక్క కంటైనర్లో 40 నుంచి 50 వరకు ఆవులు ఉన్నాయి. ఎంత దారుణంగా ఇవే తరలించుకొని పోతున్నారనమాట. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూడండి. వాటి చెప్పాలంటే ఆ గోమాతల యొక్క అదృష్టం అనుకోవాలా. ఆలగడ్డ ఎమ్మెల్యే అయినటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు అడ్డుకున్నారు. ఎవరైతే ఆ మోక తరలిస్తూ ఉండదో గోమాతల్ని, ఆ యొక్క అక్రమ రవాణాని అడ్డుకున్నారు. దాంతోపాటు మన ఫోటోలో చూడొచ్చు, భూమా విఖ్యాత్ రెడ్డి కూడా ఉన్నారు. అక్కడ జరిగినటువంటి వ్యవహారం చూడండి. దీన్ని హైదరాబాద్ నుంచి ఇక్కడ ఆంధ్రాలోని కడప జిల్లాకు తరలిస్తానే ఉన్నారనమాట. ఇన్ని రోజులు అంటే ఆవిడకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆవిడ అడ్డుకున్నారు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు దాకా ఎన్ని వేల గోవులు చనిపోయింటాయి. ఈ మధ్య దాకా మనం ఇన్ఫర్మేషన్ ఒకటి చూస్తూ వచ్చాం. ఏది, భూమా కరుణాకర్ రెడ్డి అక్కడ 2 ఆవులు చనిపోతే తిరుమలలో అది ఏదో తప్పు జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది అని చెప్పి ఆయన అయినా షోకేసులని చేశాడు. అసలు ఎన్ని చనిపోయినాయో వచ్చి చూద్దురు అని చెప్పి అడిగిన పిలిస్తే అక్కడికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ వాస్తవంగా తిరుమలలో ఒక సంవత్సర కాలంలో వయసు రీత్యా లేకుంటే పుట్టినప్పుడు చనిపోయేటువంటి ఆవులు అవి దాదాపు 10 నుంచి 12 వరకు ఉంటాయని చెప్పి అది అన్ని లిస్ట్ అన్ని బయటికి తీసి చూపించారు. అట్టాడిది అంటే సహజంగా జరిగేటువంటి ప్రక్రియ ఏదైతే ఇది అసహజంగా ఇంత మేర కడప జిల్లాకి తరలిస్తూ ఉంటే, jagan mohan reddy గారి యొక్క ఆస్థాన జిల్లా అయినటువంటి కడప జిల్లాకి తరలిస్తూ ఉంటే ఇన్ని సంవత్సరాల పాటు ఏం చేస్తూ వచ్చినారు? అసలు ఇన్ని సంవత్సరాలు ఎక్కడైనా ఆపినారా హైదరాబాద్ నుంచి ఇక్కడ తరలిస్తూ ఉండేటువంటి ఈ ఆవుల్ని ఈ యొక్క ఏదైతే అక్రమ రవాణా ఉండదో గతంలో jagan mohan reddy గారి కాలంలో ఇంకా తప్పదు. ఒక పక్క ఈ మాదిర ఈ టీడీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేల స్థాయిలో ఉండేవాళ్ళు, లేకుంటే ఒక జిల్లాల స్థాయిలో ఉండేవాళ్ళు, ఎక్కడికక్కడ ఇటువంటి అక్రమ రవాణాన్ని వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకొని ఈ తప్పు జరగకూడదని చెప్పి వాళ్ళు ఆపి ప్రాణం తాకట్టు పెట్టి మరీ చేస్తున్నారు. ఏంద్రంటే దాదాపు 200 ఆవులు తరలిస్తూ ఉంటే వాటి యొక్క వెల ఎంత ఉంటుంది, వాటిపైన బిజినెస్ ఏ మేరకు చేద్దాం అనుకున్నారు ఎవరైతే ఈ మూక తరలిస్తూనే ఉన్నారో. అట్టాడిది వాళ్ళకి ఎదురు పోవాలన్నా కూడా నిజమైన రిస్క్ ఉంటుంది, లైఫ్ని థ్రెట్ ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. అయినా కూడా భయపడకుండా జరిగినటువంటి వ్యవహారం చూడండి.
ఆలగడ్డ ఎమ్మెల్యే nandyala జిల్లా ఆలగడ్డ పరిధిలోని 40వ జాతీయ రహదారిపై పశువుల అక్రమ రవాణాను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అడ్డుకున్నారు. పశువుల అక్రమ రవాణాపై సమాచారం అందుకున్న అఖిలప్రియ, అదేవిధంగా తెదేపా నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డి తదితరులు శనివారం అర్ధరాత్రి దాటాక చాగలమర్రి టోల్ ప్లాజా వద్దకైతే చేరుకున్నారు. అక్కడ పశువులతో వెళ్తున్న కంటైనర్లను అడ్డుకుని ఆలగడ్డ పోలీసులకైతే సమాచారం ఇచ్చారు. ఇంక చూడండి, అంటే పోలీసులు అక్కడికి వచ్చేలోపే ఈ టీడీపీ వాళ్ళు అడ్డపడి ఆ కంటైనర్లు ఏదైతే వస్తున్నాయో వాటికి అడ్డపడిపోయినారు వీళ్ళు. అంటే వీళ్ళకున్నటువంటి వ్యవస్థ కూడా చూడండి, ఎక్కడ ఏదన్నా తప్పు జరుగుతూ ఉంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎవరైతే స్లీపర్ సెల్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందించడము, ఆగమేఘాల మీద వీళ్ళు వాటిని అడ్డుకోవడము, ఆ విధంగా ఈ యొక్క మంచి పనికి వీళ్ళు ఒడిగడుతున్నారన్నందుకు నిజంగా సంతోషంగానే అనిపిస్తుంది. అదేవిధంగా DSP K Pramod Kumar, SI Varaprasad అక్కడికి చేరుకొని 5 కంటైనర్లను గ్రామీణ పోలీసు స్టేషన్కు తరలించారు. పశువులను నందికొట్కూరులోని గోశాలకైతే పంపించారు. కేసు నమోదు చేసి బాధ్యులను అదుపులోకి తీసుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఒక్కో కంటైనర్లో ఏకంగా 40 నుంచి 50 పశువులను తరలిస్తున్నారు. వీటిని తెలంగాణలోని పెబ్బేరు నుంచి కడపకు తరలిస్తున్నట్లు సమాచారము. ఎంత ఒకవేళ ఈ మూగజీవాలే కదా, ఒకవేళ అది ఏదన్నా సరే అక్రమ రవాణా చేస్తున్నారు. రవాణా అక్రమం అనేది ఎందుకు చెప్తున్నామంటే, ఈడ జనరల్గా అటు తీసుకెళ్లాల్సింది దాదాపు ఒక్కొక్క కంటైనర్లో 25 మాత్రమే తీసుకెళ్లాలా. ఒకవేళ అవి చాక్కునే దానికి తీసుకెళ్తున్నారేమో, తప్పు చేసేటువంటి వ్యక్తులు కూడా కాదు, ఏదైనా వ్యాపారానికో లేదంటే పాల కేంద్రాలు పెట్టుకుందామనో ఈ యొక్క అగ్రికల్చర్ సెక్టర్లో భాగంగా వాటి ఏమైనా తీసుకుంటా పోతా ఉండొచ్చు. కానీ వాటి కూడా ప్రాణాలే కదా. ఎంత దూరము దాదాపు పదుల సంఖ్యలో గంటల్లో ఆ జర్నీ చేసేటప్పుడు ఊపిరాడక బిక్కు బిక్కుమని వాటిది కూడా ప్రాణమే కదా. ఇటువంటివన్నీ దృష్టిలో పెట్టుకోవాలా. ఆడ 1,00,000 రూపాయలు పెట్టేటప్పుడు ఇంకొక 15,000 ఎక్స్ట్రా పెట్టుకోవాలా. సాటి ప్రాణమని ఖచ్చితంగా గ్రహించాలని చెప్పి ఎవరైతే ఈ అక్రమ రవాణాకు పాల్పడుతున్నారో అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఈ యొక్క తప్పులు పునరావృతం కాకుండా, పునరావృతం అయితే ఇదే మాత్రం వాళ్ళపైన కేసులు అవుతాయి, ఆ కంటైనర్లన్నీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటాయి. సో ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి నేనైతే భావిస్తున్నా. ధన్యవాదాలు.